అంటే ఈ వాదన కూడా వస్తుందన్న, ఏంది గతంలో కేసీఆర్ కూడా కొన్ని సీఎంగా ఉన్నప్పుడు కొన్ని విషయాలు కొన్ని చరణాలు తీసేద్దాం కొన్ని చేద్దాం అన్నప్పుడు కూడా ఒప్పుకో, అంటే ఆరు నిమిషాలే ఉండాలి ఆ సాంగ్ అనే ఒక ధోరణిలో ఉన్నట్టుగా కూడా మీ డిబేట్లో కూడా కొంతమంది చెప్పారు.
అవును చెప్పారు వాళ్ళు.
మరి ఆ రోజు తగ్గించుకొని సాంగ్ని ఈ రోజు ఎందుకు తగ్గించాల్సి వస్తుంది?
అంటే బహుశా అతను వీళ్ళే నా దగ్గరికి వస్తారేమో, అంటే నా మాట వింటారేమో అనుకోని ఉండొచ్చు అతను. వాళ్ళు సరే విననప్పుడు ఎందుకని వాళ్ళు వదిలేసి ఉంటారు. అప్పుడు చూశాడు, ఒక టర్మ్ చూశాడు, రెండో టర్మ్ చూశాడు, చేయలేదు, జరగలేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు చేద్దాం అనుకునేసరికి ఇక ఇంకా ఇప్పుడు కూడా కాకపోతే మళ్ళీ కాదేమని చెప్పి కొంత రాజీ పడి ఉంటాడు బహుశా. అయితే అంటే ఇంకో ఇంకొక చాలా అంటే బాధపడాల్సిన విషయం ఏంటంటే మన పసునూరు రవీందర్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ఆయనతోనే దళితులకి ఈ పాట పాడే అర్హత లేదన్నారట. ఈ కోణం మరి ఏంటో నాకు అర్థం కాదు. దళితులకి jayajayahe telangana geetham పాడుకునే అర్హత లేదన్నాడంట. మరి దానికి కూడా మరి ఆయన క్లారిటీ ఇస్తే సంతోషపడతాం. పసునూరు దయాకర్ ఆయన ఊరికి అబద్ధం చెప్పే వ్యక్తి కాదు.
ఆయన కూడా తెలంగాణ తల్లి విగ్రహాలు ఇచ్చేది అప్పుడు రవీంద్ర
పసునూరు రవీందర్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ఆయన మాట్లాడితే ఒక ప్రోగ్రాంకి ఇన్వైట్ చేయడానికి మాట్లాడితే ఆ సందర్భంగా దళితులకి నా పాట jayajayahe telangana గీతం పాడుకునే
ఆయన ఒక దళితుడే ఉండి దళితులను అంత చులకన చూడడం ఏందన్నా?
అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటి అసలు ఈయన అనే డౌట్ వస్తూ ఉంది.
మరి ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణలో మూడు రంగుల జెండాని అర్జునన్న రాసినప్పుడు అది కంపోజ్ చేసినప్పుడు అంటే ఒక రకంగా కొంతమంది అభిప్రాయం కూడా రేవంత్ రెడ్డి సీఎం అవ్వడానికి కూడా అలాంటి మంచి వాళ్ళు ఉన్నప్పుడు ఈయన ఇలా వ్యవహరిస్తూ ఇలా వస్తున్నాడు. మీకు మళ్ళీ ఇంకో mittapalli surender కూడా ఈరోజు ఒక సాంగ్ తీసుకొచ్చిండని వైరల్ అవుతుంది.
అవును.
ఒకవేళ మిట్టపల్లి కూడా జూన్ రెండున ఆ యొక్క సాంగ్ రిలీజ్ చేస్తే మీరు ఎవరి వైపు ఉంటారు? ఇటు అందెశ్రీ వైపు ఉంటారా, మిట్టపల్లి సైడ్ ఉంటారా?
అందే అంటే అందెశ్రీ వైపు మిట్టపల్లి వైపు ఉండటం కాదు ఇక్కడ. ఇప్పుడు ఇదే ఇప్పుడు అది ఇప్పుడు మిట్టపల్లి చేస్తే అతని అతని సొంత ఇంట్రెస్ట్ చేసేది, అది అధికారిక గీతం కాదు అది. ఇప్పుడు ఆయన చేసిన తర్వాత రేపు ఇంకోళ్ళు కూడా చేయొచ్చు, నేను ఇంకా అంతకంటే బాగా చేస్తాను. కాబట్టి ఒకరి వైపు ఉండటం అనేది కాదు. కానీ ఇక్కడ ఇప్పుడు రేపు మళ్ళీ ఆ పరిణామాలు నేను ఇప్పుడు అందరూ చేయగలరు తెలంగాణలో.
అవును అవును
ఇప్పుడు ఇంతమంది కళాకారులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఒకటి గేయం కంపోజ్ చేయగలరు, రాయగలరు, పాడగలరు, మ్యూజిక్ చేయగలరు.
అవును
రేపు ఇట్లా పుంకాను పుంకాలుగా ఇప్పుడు ఇప్పుడు మిట్టపల్లితో మొదలై ప్రతి ఒక్కరు telangana geetham చేస్తే ఈ వీళ్ళు అసలు గీతం వీళ్ళది ఎక్కడికి పోద్ది అనేది ఆలోచించాలి.
అవును.
మరి ఇప్పుడు ఎందుకంటే తెలంగాణ మట్టిలో నుంచి వచ్చిన వాళ్ళు చేసే దాంట్లో ఎంతైనా దాంట్లో తడి ఉంటుంది, ఆర్తి ఉంటుంది. కాబట్టి ఎంత లేదన్నా కానీ దాన్ని మించే ఉంటాయి ఇవి. ఎవరు రాసినా ఎవరు చేసినా వీళ్ళేమో ఒక్కొక్కరు తక్కువ వల్ల వాళ్ళు వాళ్ళు ప్రతి పాట ఒక ఆనిముత్యమే కదా మన తెలంగాణలో చేసేవాళ్ళు. ఎవరు తక్కువ, ప్రతి ఒక్కరు చేయగలరు.
అవును.
కాబట్టి మరి రేపు ఆ కాంపిటీషనే కనుక ఈ పాటల మధ్యన పడితే మరి వీళ్ళు చాలా డబ్బు ఖర్చు పెడుతున్నట్టు కనబడతా ఉంది. మరి అంతంత ఖర్చు పెట్టి ఆస్కార్ అవార్డు గ్రహీతల్ని తీసుకొచ్చిన సాంగు వీటి ముందు వెలవెలబోతే అప్పుడు ఇంకా అవమానం కదా నేను అనేది.
మళ్ళా డైలామాలో పడ్డట్టే.
డైలమా కాదు, అవమానం కదా. నువ్వు ఇంత పెద్ద ఎత్తున నువ్వు తీసుకొని చేసినప్పుడు ఒక మామూలు కళాకారుడు అంటే మీ దృష్టిలో అంటే తలదన్నే వాళ్ళు కాదు పాపం, ఏదో ఊళ్ళల్లో చిన్న గుడిసెల్లో లేదంటే చిన్న ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు, మామూలు అతి మామూలు వ్యక్తులు, నీ స్థాయికి తగని వాళ్ళు, ఏదో గల్లీలలో తిరిగే వాళ్ళు చేసుకున్న పాట నీ పాటను తలదన్నితే నీ పరిస్థితి ఏంది అప్పుడు ఆలోచించాలి.
అదే ఉద్యమం టైంలో అసలు ఎలాంటి మ్యూజిక్ లేదు, ఎలాంటి లేదు, ఓన్ చేసుకున్నారు. రేపటినాడు గుడిసెలు ఉన్న వ్యక్తి కూడా అలాంటి సాంగ్ తీసుకొస్తే చాలా ప్రభుత్వానికి ఇబ్బంది అని అంటారు.
అదే అంటే తెలంగాణ కళాకారులతో పెట్టుకోవద్దంటున్నా నేను.
మొత్తానికి అంటే ఒక
ఈ ప్రతి ఒక్కరు చేయగలరు, తెల్లారేసరికి నీకు సాంగ్ చేయగలరు.
అంటే ఇలాంటి మాటలతో రెచ్చగొట్టద్దు అంటారు మీరు.
మరి ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ రెచ్చగొట్టారు, ఆల్రెడీ ఒక మనిషి రిలీజ్ చేశాడు కదా, రేపు మిగతా వాళ్ళు చేయరని గ్యారంటీ ఏమున్నది?
అంతే. ఒక రాష్ట్రీయ గీతాన్ని అందరు రాసేకాడికి అంతా దాన్ని అసలు గజిబిజి చేస్తున్నారన్న తెలంగాణ రాష్ట్రంలో. రాష్ట్ర గీతాన్ని కావచ్చు, అటు చిహ్నంలో తోరణం తోరణం కాకతీయ తోరణం తీసేస్తామంటున్నారు. చాలా పరిస్థితులు వేరేలా ఉన్నాయన్న. చూద్దాం మరి ఏం జరుగుతుందో మనం మొత్తం చూద్దామన్న. మా కోసం మీరు టైం కేటాయించినందుకు చాలా thanks అన్న. ఈ టైం కూడా మీరు స్టూడియోకి రావడం, మీ యొక్క పట్టుదలకి మేము చాలా అది హ్యాపీగా ఉన్నాం.
Thank you, thank
ఎందుకనంటే ఉద్యమకారులు ఇలా ఇలా ఉండాలి. ఎందుకనంటే ఒక పట్టుదలతోటి ఒక విజన్ తోటి ఉన్నప్పుడే ఆ రాష్ట్రం కావచ్చు, ఆ ప్రజలు కావచ్చు, ఎప్పుడు మీలాంటి వాళ్ళు ఇట్లా క్వశ్చన్ చేస్తేనే వాళ్ళు సుభిక్షంగా సంతోషంగా ఉంటారన్న. Thank you, ధన్యవాదాలు అన్న.
thank you thank you.